హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ.
ఈరోజు ఈ వీడియోలో నీ కొండకు నీవే రప్పించుకో చక్రవాక రాగంలో ఉండేటువంటి ఈ పాటని పాడే ప్రయత్నం చేస్తాం. ప్రతి పాటలో ఖచ్చితంగా తప్పులు ఉంటాయండి. మేమేమి అంత ప్రొఫెషనల్ సింగర్స్ ఏమి కాదు, ఎక్కడ నేర్చుకోలేదు. మాకు ఉండేటువంటి జ్ఞానంతో పాడేటువంటి ప్రయత్నం. మేము పాడే ప్రతి పాట అంతేనండి. ఏమాత్రం తప్పులుంటే మన్నిస్తూ మా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో. నీ కొండకు నీవే రప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మా చేయి పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేమో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల ఎక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం. స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మా చేయి పిలుచుకో. నీ కొండకు నీవే రప్పించుకో. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై, మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై, మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణగించి మమకారం తొలగించి, అహంకారమణగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మా చేయి పిలుచుకో. కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుమల వెంకటేశ, ఓ తిరుమల వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మ విలువ కట్టుకో. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మా చేయి పించుకో. నీ కొండకు నీవే రప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. అందరికీ ధన్యవాదాలండి. మరో వీడియోతో మళ్ళా కలుస్తాం. అంతవరకు నమస్తే సార్.